ఏ హలో నమస్తే my A hello guys, అయితే నెక్స్ట్ మినీ మినీ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసినాం మన విలేజ్ లో.
సో పాయింట్కి వచ్చేస్తే vijayavadaలో మొత్తం బస్ స్టాండ్ కానీ ప్రతి ఒక్క ప్లేస్లో వాటర్ అనేది ఫుల్ నిండిపోయింది కదా. మా విలేజ్లో ఎట్లుందో చూపించడానికి ఈ వ్లాగ్. నైట్ నుంచి మార్నింగ్ దాకా నాన్ స్టాప్ వర్షం, ఇప్పుడు కూడా వర్షం కొడుతుంది. మా ఇంట్లో పరిస్థితి ఎట్లుందో చూడండి.
ఈ వాన వల్ల ఇంట్లోకి వచ్చిన నీళ్లు ఏడు దాకా వచ్చినాయి. ఇక్కడ పడుకుంటా ఈ వాటర్ అయితే ఆల్మోస్ట్ ఇంకొంచెం గట్టిగా కొడితే ఆడదాకా వచ్చినాయి, ఆడదాకా వస్తుండే. సో ఏ నుంచి వస్తున్నట్టు వాటర్ ఈ వెంటిలేటర్ నుంచి ఇట్లా వస్తున్నాయి, ఇట్లా కారుకుంటూ ఇట్లా వస్తాయి. ఈ నుంచి ఇట్లా ఇట్లా కింద పడుతున్నాయి. సో అట్లా ఉంటది. ఇక్కడైతే మొత్తం కారిపోతుంది, మొత్తం మొత్తం పచ్చి పచ్చిగా ఉంది. ఎక్కడ చూసినా వాటరే. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఇక్కడ నుంచి కూడా డ్రాప్స్ పడతాయి, పడుతున్నాయి కాబట్టి అక్కడ బౌల్ పెట్టినా నేను. చూస్తుంటే మీకు కామెడీ అనిపిస్తుంది కానీ నిజంగా వాటర్ వస్తున్నాయి ఆ నుంచి, అందుకే బౌల్ పెట్టిన. ఒక రోజు అయితే ఆ బౌల్ మొత్తం నిండిపోయింది. మొత్తానికి అయితే వర్షం కొడితే మా ఇంట్లో పరిస్థితి ఇట్లా ఉంటది. మీరు ఎంతమంది అయితే రెంట్ హౌస్లలో ఉంటుర్రో, ఎంతమంది ఈ ప్రాబ్లం ఇలాంటి ప్రాబ్లం నేను ఫేస్ చేస్తుర్రో వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సారీ ఫ్రెష్ అయిపోయినా కదా ఫ్రెష్ అయినా కదా సో ఇప్పుడైతే రోడ్డు మీదకి అయితే వెళ్దాం షాప్ దగ్గరికి. షాప్ దగ్గరికి వెళ్ళి ఆ, మా ఊర్లో వాటర్ ఎన్ని వచ్చినాయి.
సో మా ఊర్లో వాటర్ నచ్చినాయి అనేది మీ అందరికి చూపెడతా, అందుకే రెడీ అవుతున్నా. ఇంతకు ముందు స్నానం చేసిన అన్నమాట. సో నేను కొంచెం రెమో టైపు. ఈ వర్షానికి నా హెయిరే ఎండట్లేదు, ఇంకా గర్ల్స్కి ఎట్లా ఉందో వాళ్ళ ప్రాబ్లం. ఎంతైనా హెయిర్ డ్రైయర్ ఉండాలి, ఈజీగా బాగుంటుంది, అది ఉంటే ఈజీగా అయిపోతుంది. సో నేనైతే క్లిప్ పెడుతున్నా, క్లిప్ పెట్టుకొని పోతే కొంచెం కంఫర్ట్ ఉంటుంది నాకు, హెయిర్కి ఉన్న నాకు కంఫర్ట్ ఉండాలంటే క్లిప్ పెట్టాల్సిందే. నాకైతే నా లుక్ నేను చూసుకుంటే నాకు అపరిచితుడు సాంగే గుర్తుకొస్తుంది. సో నేనైతే రెడీ అయిపోయినా, మా ఫ్రెండ్ గానికి కూడా కాల్ చేసిన, వాడు కూడా వస్తున్నా అన్నాడు. సో దానికోసం వెయిట్ చేద్దాం.
ఎవరైనా చూస్తే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. అండ్ నా షార్ట్ వీడియోలు చూసి ఎంటర్టైన్ అయిన వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సౌండ్ అవుతుందని చూస్తే మళ్ళా వర్షం కొడుతుంది. అందుకే మన దగ్గర ఆయుధం ఉంది కదా, let's move on.
వర్షం కొట్టినా నేనైతే షాప్ కాడికి అయితే పోదామని ఫిక్స్ అయినా, మీరే సౌండ్ వినండి. మొత్తానికైతే నేను షాప్కి వచ్చిన, టీ తాగిన గరం గరం. అండ్ నెక్స్ట్ మా ఫ్రెండ్ గాని కోసం వెయిట్ చేస్తున్నా.
మావాడు ఫోన్ చేసిన, నేను మావాడికి ఫోన్ చేసి అరే ఎన్నిటి వరకు వస్తావురా, రారా కొంచెం మన లొకేషన్ చూపెడదామా అంటే వీడు గంటకి వచ్చిండు. మావన్ బండి ఇప్పుడు పోతున్నాం మేము, లొకేషన్ చూపెడతాం. ఇక్కడ బ్రిడ్జి వాటర్ ఫాల్ కారా.
సో పెద్ద బ్రిడ్జి కాడికి వెళ్తున్నాం. అంటే మా విలేజ్లో ఇదే, అంటే నేషనల్ హైవేలో ఉన్న బ్రిడ్జ్ అంటే ఇదే. అక్కడ వాటర్ ఎట్లుందో ఫస్ట్ చూసి మినీ బ్రిడ్జ్కి నెక్స్ట్ పోదాం.
సో ఫస్ట్ అయితే పెద్ద బ్రిడ్జి చూద్దాం, దాని తర్వాత మినీ బ్రిడ్జి చూద్దాం, ఓకేనా? మా విలేజ్ లో.
సో బ్రిడ్జ్ లొకేషన్కి అయితే మనం రీచ్ అయిపోయినాం. ప్రజెంట్ ఇదే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఫ్రంట్లో చూసుకుంటే ముందు బ్రిడ్జ్ ఉంది చూసారా, అదే పెద్ద బ్రిడ్జ్ అంటే నేషనల్ హైవే. పక్కూరి బ్రిడ్జ్ అయితే తెగిపోయిందంట, అందుకే ఒకటేసారి ఇన్ని వాటర్ వచ్చినాయి.
ఏ హలో నమస్తే my dear viewers. అంటే ఇక్కడ మా గూడూరులో బ్రిడ్జ్ ఉంటది. సో అందరు చూసుకోండి మీకు. సో ఇట్లుంటది. అది జాగ్రత్త ఫోన్, అది జాగ్రత్త ఫోన్. సో మా గూడూరులో అయితే బ్రిడ్జ్ ఇట్లుంటది ఫస్ట్ the. So ఇది వాటర్ అయితే రాక రాక ఇవాళ ఎక్కువ వస్తున్నాయి. మీరు కూడా చూసుకోవచ్చు. అక్కడ చూపెట్టరా.
ఏ ఇటు తీరా అంటే అటు ఎటో తీస్తాడు, లేకపోతే ఊ అంటాడు ఆ అంటాడు. మా కెమెరామెన్తోనైతే అసపడతలేదు నాకైతే. ఒకసారి మీరే వినండి ఒకసారి ఆడు ఏం చెప్తుండో.
అది ఇది ఏమైనా దూరం వెనకకు పడుతున్నా నేను. అది ఇది ఏమైనా దూరం వెనకకు పడుతున్నా నేను. సో అది ఇది పెద్ద bridge, highway, national highway Karnataka Jagtial. So mini mini bridge చూద్దాం నెక్స్ట్. సో ఇదైతే అది వాటర్ అయితే ఎక్కువ వచ్చినాయి.
సో నెక్స్ట్ అయితే మినీ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్దాం. అక్కడ చాలా అంటే చాలా వాటర్ వచ్చినాయి, మీరే చూడండి.
ఇప్పుడు నెక్స్ట్ అయితే మినీ మినీ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నాం. నేను మా ఫ్రెండ్ గాడు. చూడండి మా విలేజ్ లో ఎట్లుంటది.
నేచర్ని అయితే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఒక పక్క గొర్రెలు, ఒక పక్క మేము. మొత్తానికి అయితే మినీ బ్రిడ్జ్కి అయితే ఎంటర్ అయితే ఇచ్చాము. మీరే చూడండి అక్కడ ఉంది. అక్కడ మేము క్లోజ్కి వెళ్తున్నాం, కొంచెం స్పీడ్ వెళ్తున్నాం లేండి.
హలో గైస్, అయితే నెక్స్ట్ మినీ మినీ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసినాం మన విలేజ్ లో. సో రండి చూద్దాం.
మినీ బ్రిడ్జ్ అని.
చూడండి మీరే ఆల్మోస్ట్ ఎంత హెవీ వాటర్ వస్తున్నాయో. అంటే ఈయన మా విలేజ్ లోనే గింత వస్తే ఆ vijayavadaలో ఇంకెంత ఉండాలి వాళ్ళకి ప్రాబ్లమ్స్. సో ఆల్మోస్ట్ దగ్గర ఆల్మోస్ట్ బ్రిడ్జ్ అంత హీట్ వాటర్ వస్తున్నాయి. దాన్ని కూడా ఆల్మోస్ట్ బ్రిడ్జ్ అంతా వాటర్ వస్తున్నాయి. ఇంకొంచెం హెవీగా కొట్టింది అనుకో వర్షం ఇవాళ, ఇది నిండిపోతది, ఇది బ్రిడ్జ్ క్లోజ్ అయిపోతుంది చూడొచ్చు. ఇంకొంచెం వాటర్ ఎక్కువ వస్తే ఇది క్లోజ్ అయిపోతుంది మొత్తం. ఇంకొంచెం వాటర్ ఎక్కువ వస్తే ఇది మొత్తం క్లోజ్ అయిపోతది. ఆ ఊరికి వెళ్ళాలంటే పక్క ఊరికి చాలా కష్టం అవుతది. సో కార్లు అవన్నీ వస్తున్నాయి. బట్ అవన్నీ కూడా ప్రాబ్లం కాకుండా ఆ గవర్నమెంట్ చూసుకోవాలి, గవర్నమెంట్ చూసుకోవాలి.
అయితే వెళ్తున్నా నేను, నా ఫ్రెండ్ గాడు ఫ్రెండ్ గాడు.
మొత్తానికి అయితే వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాడు మళ్ళీ రిటర్న్ నన్ను ఎక్కడి నుంచి అయితే తీసుకెళ్ళిండో అక్కడనైతే డ్రాప్ చేసి వెళ్ళిపోయింది మా ఫ్రెండ్ గాడు.
నెక్స్ట్ వ్లాగ్ తో మళ్ళీ కలుద్దాం. అంటే then bye.